ఎప్పటిలాగే చిన్న డిస్క్లైమర్ ఏంటంటే, ఏసీ రన్నింగ్లో ఉంది, సౌండ్ కొంచెం ఇబ్బంది పెట్టచ్చు, ఏవి అనుకోకుండా నా కోసం వీడియో చూడండి, మంచి విషయం ఉంది వీడియోలో. అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. అసలు బొట్టు పెట్టుకోవడంలో ఎన్ని విధానాలు ఉన్నాయి, అది ఈరోజు మన టాపిక్ అనమాట. మనకి సాధారణంగా ఎక్కువగా జనాలు పాటించేవి, మనకి ప్రామాణికమైనవి మూడే సంప్రదాయాలని గతంలో చెప్పుకున్నాం. శ్రీ వైష్ణవ సంప్రదాయం అంటే మేము పాటించేది, తర్వాత శంకర సంప్రదాయం, మధ్వ సంప్రదాయం అంటే విశిష్టాద్వైతం, అద్వైతం, ద్వైతం అనమాట. ఇది ఆ పరిస్థితులను బట్టి ఆ ప్రాంతాలను బట్టి ఎవరికి ఏది అలవాటైతే దాన్ని ఫాలో అవుతూ వస్తూ ఉంటాం. అయితే ఈ మూడు సంప్రదాయాల ప్రకారం మనం బొట్టు ఎలా పెట్టుకోవాలి? అయితే ఈ మూడు సంప్రదాయాల్ని ఆచరించే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు బొట్టు ఎలా పెట్టుకుంటారో, అసలు ఎలా పెట్టుకోవాలి, ఆ విషయం చూద్దాం. ఇప్పుడు ముందుగా ఏంటంటే మా సంప్రదాయంలో చెప్తాను. మా సంప్రదాయంలో పురుషులైతే ఊర్ధ్వపుండ్రాలు అంటే నిలువుగా మూడు నామాలు ధరించాలి. అటు ఇటు తిరుమణి, మధ్యన తిరుచూర్ణం అంటే అటు ఇటు తెల్లగా ఉంటుంది, మధ్యన ఎర్రగా ఉంటుంది, కిందన శ్రీపాదం ఇలా ఉండి ఈ వీటిని ఇలా కలుపుతూ ఇలా ఉంటుందన్నమాట. దాన్ని శ్రీపాదం అంటారు. ఈ మొత్తం ఈ బొట్టుని స్వరూపం అంటారు. స్పష్టంగా ఏ వైష్ణవుడికైనా ముందు కనిపించాల్సింది స్వరూపమే అన్నమాట. నిజానికి స్వరూపం చూస్తే ఒకప్పుడు తిరుమలలో సుమారు ఇరవై పాతికేళ్ల కిందటి సంగతి, అప్ప అప్పటి వరకు ఉంది, తర్వాత నాకు తెలియదు. కానీ స్వరూపం ఉంటే వాళ్ళు శ్రీ వైష్ణవులు అయి ఉండాలి, స్వరూపం పెట్టుకున్నంత మాత్రాన్ని కాదు. అక్కడ తిరుమలలో సుప్రభాత సేవకు అనుమతించేవారండి. మా సంప్రదాయం మాలో మగవాళ్ళందరూ కూడా తెల్లవారు లేచి ఆ సేవకు వెళ్ళొచ్చేవారనమాట. అంటే శాత్తుమరే సేవ అంటారు, దానికి వెళ్ళొచ్చేవారనమాట. అంటే ఓన్లీ స్వరూపం పెట్టుకున్నంత మాత్రాన కాదు, వాళ్ళు ఇంకా అక్కడ కొన్ని వివరాలు అడుగుతారు, దానికి సమాధానం చెప్తేనే దానికి అనుమతించేవారనమాట. తర్వాత అన్ని ఆర్జిత సేవలు అయ్యాయి. ఇప్పుడు మరి ఆ సంప్రదాయం ఉందో లేదో కూడా నాకు తెలియదు. అయితే చెప్పొచ్చేది ఏంటంటే అటు ఇటు తిరుమణి రేఖలు, మధ్యన తిరుచూర్ణం శ్రీపాదంతో పెట్టుకుంటే దాన్ని స్వరూపం అంటారు, అది మగవాళ్ళు ధరిస్తారు. ఇంక మేము ఆడవాళ్ళమైతే నిలువుగా తిరుచూర్ణం, దాని కింద ఇలా తిరుమణి రేఖ పెట్టుకుంటాం. తిరుమణి అంటే తెలుసు కదా, చెప్తూ ఉంటాను కదా నేను, తెల్లగా ఉంటుంది సుద్దలాగా, అది అరగదీసి పెట్టుకుంటాం. నిలువుగా కుంకుమ నీటిలో కలిపి పెట్టుకోవాలి. అసలు తిరుచూర్ణం అంటే అదనమాట. తిరుచూర్ణం పద్ధతి వేరే ఉంటుంది, కుంకుమైనా కలిపి పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే చాలామంది, అందరి గురించి నేను చెప్పను కానీ నాలాంటి వాళ్ళు చాలామంది తిలకంతో పెట్టేసుకుంటున్నారు. తిలకం కూడా పనికిరాదు అసలు. ఏంటంటే రోజు కలిపి పెట్టుకోలేక, ముఖ్యంగా కుంకుమ కలిపి పెట్టుకుంటే అది అలా నీట్ కారిపోతూ ఉంటుంది అనమాట చెమటలకి. తిలకం అయితే అలా ఉంటుంది. ఇది మాలో బొట్టు ధరించే పద్ధతి. ఇంకేదైనా అశౌచం కానీ మరేదైనా ఇబ్బంది కానీ వచ్చినప్పుడు, అంటే ఆ ఇంట్లో దేవతార్చన ఉండదు, తిరువారాధన ఉండదు కాబట్టి అక్కడ ఏంటంటే దానికి ఈ ఇంట్లో ఇబ్బంది ఉంది అని తెలియడానికి అటు ఇటు తెల్లటి తిరుమణి పెట్టుకుంటారు, మధ్యన తిరుచూర్ణం ఉండదు మగవాళ్ళు. అంటే దానికి చిహ్నం అనమాట, వీళ్ళ ఇంట్లో ఏదో కష్టం వచ్చింది అని. ఆడవాళ్ళు కూడా అంతే, కొందరు నల్లటి బొట్టు కూడా పెట్టుకుంటారు. అందుకే ఉత్తప్పుడు నల్లబొట్టు పెట్టుకోకూడదు అంటారనమాట. అంటే వీళ్ళు తిరుచూర్ణం అది ధరించలేదు, పాపం ఏదో కష్టంలో ఉన్నారు అని అనుకునేలాగనమాట. నల్లబొట్టు అప్పుడు పెట్టుకుంటారు. అందుకే ఉత్తప్పుడు విడిగా అసలు తిరుచూర్ణం లేకుండా అసలు బొట్టు అన్నది పెట్టుకోకూడదు అనమాట. ఉత్తి తిరుమణి పెట్టుకోకూడదు. అలాగే తిరుమణి ఉంటుంది కదా, అది ఊరికే ఎవరికి ఇవ్వడం కూడా ఇవ్వకూడదు. అదొక సంప్రదాయం ఉంది మాలో. అయితే పూర్వం ఏంటంటే పెళ్ళయ్యే వరకు చిన్నపిల్లలకి పెళ్లి చేసేవారు కదా, పాతికేళ్ల వరకు పెళ్ళవని వాళ్ళ సంగతి కాదు. చిన్నపిల్లలకి ఇంకా వయసు రాకుండానే మెచ్యూర్ అవ్వకుండానే పెళ్ళిళ్ళు చేసేవారు కాబట్టి పెళ్ళయ్యే వరకు నల్లబొట్టు పెట్టుకునేవారు. అంటే కన్నెపిల్లలు పెళ్ళవని వాళ్ళు నల్లబొట్టు పెట్టుకోవచ్చు అంటే ఎవరికి, చిన్నపిల్లలు అనమాట, వాళ్ళ వరకు పెట్టుకోవచ్చు. మనకు అందరికీ తెలుసు చంటి పిల్లలకి నల్లబొట్టు కాటుక పెడుతూనే ఉంటాం. అయితే ఇప్పుడు ఏంటంటే మాలో చాలా మంది ఏంటంటే చిన్నపిల్లలకు కూడా తిరుచూర్ణమే పెట్టేస్తున్నారు, నిలువబొట్టే పెట్టేస్తున్నారు. కానీ నాకేంటే చిన్నపిల్లలకి నల్లబొట్టు కాటుకే అందమని నా అభిప్రాయం, ఎవరిష్టం వాడదనుకోండి. అదేంటంటే పిల్లలకు చూడగానే దిష్టి తగలకుండా ఉంటుందని. అయితే ఏంటంటే ఈ విషయం అలా అయిందా పక్కన పెట్టండి. అద్వైత సంప్రదాయంలో ఆ సిద్ధాంతంలో చూస్తే వాళ్ళు ప్రధానంగా భస్మధారణ చేస్తారు. వాళ్ళు ఇలా పెట్టుకుంటారు కదా, దాని మధ్య కుంకుమ పెట్టుకుంటారు. లేని వాళ్ళు లేదు, ఊరికే భస్మధారణ మాత్రం వాళ్ళకి చాలా పర్టికులర్. ఆడవాళ్ళైతే గుండ్రటి బొట్టు అది పెట్టుకుంటారు. తర్వాత మధ్వ సంప్రదాయంలో గోపీచందనం పెట్టుకుంటారు. విచిత్రమైన పసుపు రంగులో ఉంటుంది కదా, వాళ్ళు గోపీచందనం ధరిస్తారు. నేను చాలా మందిని చూశాను. నేను టైలరింగ్ నేర్చుకున్నాను చూడండి సింహాచలంలో, వాళ్ళది మధ్వ సంప్రదాయమే. దక్షిణ కర్ణాటక వాళ్ళది మంగళూరు. ఆ అబ్బాయి వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ ఏదో గోపీచందనమే పెట్టుకునేవారు అనమాట. ఆవిడ కాదు, ఆవిడ మామూలుగా ఎర్రబొట్టే పెట్టుకునేవారు. అయితే ఏంటంటే ఇదైందా తిరుమణి, తిరుచూర్ణం, భస్మధారణ, కుంకుమ, గోపీచందనం. కొందరు బాగా ఆంజనేయ ఉపాసకులు వాళ్ళు సింధూరం పెట్టుకుంటారు. మనకందరికీ తెలిసిందే కదా, సింధూరం, గంధ సింధూరం దీన్నే అంటారు. ఇంకా అమ్మవారి ఉపాసకులందరూ బాగా ఎర్రటి కుంకుమ పెట్టుకుంటారు. ఇవన్నీ ఏంటంటే నిజమైన కుంకుమలా అండి, ఫ్యాక్టరీ మేడే కదా. ఏదైనా సరే రసాయనాలు కలిపిన కుంకుమలే ఇప్పుడు దొరుకుతున్నాయి, తిలకాలైనా కుంకుమైనా సరే. ఇంకా అలా కొట్టుకుపోవడమే. అసలైన కుంకుమ ఏంటంటే చక్కగా ఆడించుకున్న, మనం పసుపు కొమ్ములతో ఆడించుకున్న పసుపులో చిన్నాల రంగు అంటారు కదా, చిన్నాల రంగు చిటికెడు వేసి నూరుకుంటే మంచి కాఫీ కలర్ వస్తుంది. మేము అసలు ఈ మధ్య వరకు కూడానండి అది తయారు చేసుకునేవాళ్ళం. చిన్న కల్వ ఉంటుంది కదా, దాంట్లో ఈ పసుపు గుండు వేసి చిన్నాల రంగు వేసి అలా నూరేవాళ్ళం. మళ్ళీ ఆ చిన్నాల రంగు ఎక్కువైతే ఇంకా రంగు అసలు ఎక్కడ అంటుకుంటే వదిలేదు కాదనమాట, బట్టలకైనా మొహానికైనా. చాలా ఆచితూచి కొంచెం వేసుకోవాలి.
అలా తయారు చేసుకునే వాళ్ళ మంచి రంగు వచ్చేదనమాట. అదే విచిత్రమైన తోపు రంగు కాకుండా కాఫీ కలర్ కాకుండా మంచి రంగు వచ్చేది. ఇప్పుడు ఏంటంటే నేను ఆయుర్వేద షాపుల్లో కుంకుమ ప్యాకెట్ తీసుకుంటాను. చిన్న ప్యాకెట్ పాతిక రూపాయలు, చాలా బాగుంటుంది కుంకుమ, అది వాడుతున్నాను. ఇంకేంటంటే నూరుకోవడాలు పసుపుతో చేసుకోవడాలు లేవు కాబట్టి అయిందా. ఇవేనండి ఎవరైనా ధరించవలసిన కుంకుమలు. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎందుకు చెప్తున్నాను. kubera kumkuma విపరీతంగా ప్రచారం చేసేస్తున్నారు యూట్యూబ్లో. అది ఎవ్వరు ఒక సిద్ధాంతం ప్రతిపాదించిందైతే కాదండి, ఒక శాస్త్రం చెప్పిందైతే కాదు. మనకి ఏదైనా సరే మనకి శృంగేరి పీఠాధిపతులు, మా సంప్రదాయంలో చిన్నజీయర్ స్వామివారు, ఇంకా కంచి కామకోటి పీఠాధిపతులు, కాకినాడలో రంగరామాంజీయర్ స్వామివారు, ఇలా ఎవరైనా ఆ బాగా ఆ ధర్మాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళు ఏదైనా విషయం చెప్తే మనం నమ్మి పాటించవచ్చు. కానీ ఎందుకు ఎగబడుతున్నారో kubera kumkuma కోసం నాకు అర్థమవుదు. ఇదంతా ఒక స్ట్రాటజీ అండి. kubera kumkuma పంచిస్తే ఏమీ అయిపోదండి. ఆడవాళ్ళు పసుపు కుంకాలు పంచుకోవడం విన్నాం. పసుపు కుంకాలు ఖచ్చితంగా ప్రతి వాళ్ళు ధరించవలసిన వస్తువులు, మంగళ చిహ్నాలుగా చెప్పారు. లక్ష్మీదేవి స్థానాలుగా పసుపు కుంకాల్ని, పాలని, పెరుగుని, పువ్వుల్ని, ధాన్యరాశుల్ని వీటన్నిటినీ చెప్పారు. అందుకని పసుపు కుంకాలు ఖచ్చితంగా ధరించాలి అవి చెప్పారు తప్ప ఈ kubera kumkuma ధరించాలని ఎక్కడా చెప్పలేదు. నాకు అసలు ఇంతగా ఈ ప్రచారం చూసి నాకు డౌట్ వచ్చింది, ఏమో నాకు తెలిసింది కరెక్ట్ కాదేమో, వేరే సంప్రదాయంలో ఇది ఉందేమో అని ఒక గ్రూప్లో అడిగాను. అసలు ఏమిటండి ఈ kubera kumkuma యూట్యూబ్లో బాగా చెప్తున్నారంటే చాలామంది నెగిటివ్గానే నెగిటివ్గానే స్పందించారు. ఎందుకంటే ఇలాంటివి నమ్మకండి, అస్సలు లేవు, మనకి గురువులు చెప్పింది పెద్దలు చెప్పిందే ఆచరణీయమని. అంటే నేను అన్నాను, అసలు నేను అలాంటివి ప్రోత్సహించనండి, నాకు అలాంటి వాటి పట్ల నమ్మకాలు కూడా లేవు, ఊరికే తెలుసుకుందామని అడిగాను, నాకు తెలియని మహిమలు ఏమైనా దానికి ఉన్నాయేమో అని. అంటే ఏమీ లేవండి, ఇదంతా మార్కెటింగ్ స్ట్రాటజీ అంతే, ఏమీ లేదు, తమిళనాడు సైడ్ వాడతారు అని. నిజానికి ఎర్రటి కుంకుమ పెట్టుకోవాలి, లేదా మనం వివిధ సంప్రదాయాల్లో ఎలా చెప్తారో అవి చెయ్యాలి, అంతే తప్ప ఈ ఆకుపచ్చ కుంకుమ, నీలం కుంకుమ ఇలాంటివి లేవు. చెప్తాను, నల్లటి బొట్లు పెట్టుకుంటారు తాంత్రిక పద్ధతుల్లో. తంత్రశక్తుల్ని ఆరాధన చేస్తున్నప్పుడు నల్ల బొట్లు అవి పెట్టుకుంటారు. మనం అలాంటివి చెయ్యం కదా, మనం సాత్వికమైన రూపాలనే కదా ఆరాధించుకుంటాము. ఏదైనా సరే అమ్మవారికి, దుర్గామాత అయినా ఎవరికైనా సరే ఎర్రటి బొట్టు, అది అందరికీ తెలిసిన విషయమే. ఏంటో ఏంటో ఫలానా చోటుకు వస్తే నేను అందరికీ kubera kumkuma ఇచ్చేస్తాను అని చెప్తూ ఉంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఏమిటి ఏమిటి ఇంతలా ఎగబడుతున్నారు, వాళ్ళు రమ్మండం ఏమిటి, వీళ్ళు వెళ్ళడం ఏమిటి అంటే అక్కడ ఏంటంటే అక్కడ ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ, ఏదో షాప్ ఓపెనింగ్కి ప్రమోషన్స్కి వీళ్ళని పిలుస్తున్నారు, అక్కడికి జనాలు రప్పించడం కోసం అన్నమాట. వాళ్ళు ఎన్నో లక్షలో ఎంతో తీసుకొని అది ప్రమోట్ చేస్తున్నారు. అంతేకాదు ఈ కుంకుమ కూడా ఊరికే పనిచేస్తున్నారని నేను అనుకోను, ఏ పూజా స్టోర్ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఏమిటి నిజంగా జనాలు వేలం వెర్రిలో ఉన్నారండి, వేలం వెర్రే. ఇలా అంటున్నాను ఏమనుకోద్దు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, కానీ నిజం చెప్పడం నా ఉద్దేశం, ధర్మం చెప్పడం నా ఉద్దేశం కాబట్టి చెప్తున్నాను. మనకేమీ ప్రమోషన్ ఆగిపోతాయని బాధ లేదు, డబ్బులు రావని బాధ అంతకంటే లేదు. వస్తే వచ్చే, లేకపోతే లేదు. వేలల్లో కామెంట్స్ అండి, వేలల్లో. మాకందలేదు, మాకందలేదు, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి kubera kumkuma, kubera kumkuma. ఏమిటి విషయం, ఏమిటి వెర్రి, వేలం వెర్రి? అసలు భగవంతుడిని నమ్మడం లేదు, మనని మనం నమ్ముకోవడం లేదు, కుంకుమలకి మహిమలు. ఇంత చేస్తే దానికి ఏమీ లేదండి. ఇదంతా నేను నిన్నే వీడియో చేయాలనుకున్నాను యాక్చువల్గా, ప్రమోషన్స్ చూసి చూసి నాకు విసుగొచ్చి. కానీ ఈరోజు పొద్దున్న చిర్రావూరి గారు రెండు వీడియోలు షార్ట్స్ చేసి వదిలేశారు. ఇప్పుడు ఏమనుకుంటారు, ఆ వీడియోస్ చూసి నేను చేస్తున్నాను అని అనుకుంటారు, కానీ కాదు, నిన్నే చేద్దాం అనుకున్నాను నేను. కొంచెం ఎందుకో బాగా టైర్డ్గా ఉండి చేయలేకపోయాను. అయితే ఏంటంటే ఒకవేళ ఎవరైనా అలా అనుకున్నా నాకు ఇబ్బంది ఏమీ లేదు. మంచి ఒకళ్ళని చూసి నేర్చుకోవచ్చు, ఇంకోళ్ళకి కూడా చెప్పచ్చు. అందుకని అలా అనుకున్నా నేనేం అనుకోను. కాకపోతే ఇది నాకు మొన్నటి నుంచి కూడా మనసులో ఉంది. ఈరోజు ఆయన వీడియో చూసాక ఆ కామెంట్ కూడా చేశాను నేను, ఈ వీడియో కోసమే చూస్తున్నాను గురువు గారు అని. అక్కడ అలాగే ఆ వీడియోలో, చిర్రావూరు గారి వీడియోలో ఎవరో కామెంట్ చేశారు, కామెంట్ నేను చూడలేదు, ఆయన మీదన పెట్టారనమాట. ఇంత చేసి ఏంటంటే అంట, ఆ షాప్కి వెళ్ళి ఏదైనా కొంటే అప్పుడు ఇస్తున్నారు గిఫ్ట్ కింద kubera kumkuma. చూసారా ఆ స్ట్రాటజీ? ఆ షాపులో చీరలు అమ్ముడు పోవాలి, వీళ్ళకి పూజా స్టోర్లో ప్రమోషన్ అయిపోవాలి, వీళ్ళకి లక్షల్లో డబ్బులు వచ్చేయాలి. అఫ్ కోర్స్ కొనగలిగి స్తోమత ఉన్న వాళ్ళే అక్కడికి వెళ్ళి చీర కొంటారనుకోండి, లేని వాళ్ళు వెళ్ళి కొనలేరు. స్తోమత లేని వాళ్ళు ఊరికే చూసి వచ్చేస్తారు, చీర లేదంటే మానేస్తారు తప్ప ఎంతో కొంత ఐదు వందలు వెయ్యో ఎంతో కొంత కొంటారు కదా. వెళ్ళిన వాళ్ళు ఆడవాళ్ళు ఊరికే రాలేం కదా, ఏదో ఒక చీర ఖచ్చితంగా తీసుకుంటాం. ఏమిటండి ఈ ప్రమోషన్లు? ఏమిటి, నాకు ఒకటే బాధ అండి, ఏదో ఆర్థిక స్తోమత బాగులేని వాళ్ళు, భర్తకు సహాయంగా ఉండాలనుకునే వాళ్ళు, తక్కువ జీతాల వాళ్ళు, ఇంకా ఇప్పుడే జీవితాన్ని మొదలుపెట్టిన వాళ్ళు, ఒక ముప్పై ఐదు నలభై లోపు కూడా తప్పులేదండి. వాళ్ళు డబ్బుకి వెతుక్కుంటున్నాం, మేము డబ్బు కోసమే చేస్తున్నాం అనే వాళ్ళని చూస్తే నాకు చాలా హ్యాపీ. ఏంటంటే వాళ్ళకి అవసరం, సంపాదించుకోవాలని తాపత్రయం, ఉద్యోగాలు చిన్నవి, చదువులు తక్కువ ఉంటే ఉద్యోగాలు చిన్నవే ఉంటాయి కదా. వాళ్ళకి ఒక డబ్బు కోసం ఆశ ఉన్నా తప్పు లేదండి. కోటీశ్వరులకి ఎందుకండి డబ్బు కోసం ఆశ? కోటీశ్వరులు వాళ్ళు నిజంగా అన్నేసి లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు. ఇవన్నీ కాదు, భగవంతుడు అల్టిమేట్, ధర్మమే అల్టిమేట్, మనం అదే పాటించాలి అని ఎందుకు చెప్పరు? ఈ కోట్లకి అంతెక్కడండి, అంతెక్కడ? They are all well established అండి, వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీస్. ఇంకా ఇంకా డబ్బు కోసం తాపత్రయం. చిర్రావూరు గారు ఓ మాట చెప్పారు, ఈ kubera kumkum పెట్టుకోగానే kubera వచ్చి మీ ఇంట్లో బెల్లి డాన్స్ ఏమి చెయ్యడు అని. నాకు చాలా నవ్వొచ్చింది ఆ మాటకి. సమస్త సంపదలు ఎవరి అధీనంలో ఉంటాయండి? లక్ష్మీదేవి అధీనంలో కదా. మరి ఆవిడ్ని ప్రార్థిస్తే చాలదా మనకి? పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకోవడం ఒక్కటే పద్ధతి. అది ఏ కుంకుమ అన్నది మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కొందరికి కుంకుమ కూడా పడ్డం లేదు తెలుసా ఈ మధ్య, అంటే కెమికల్స్ కదా అన్ని. ఇక్కడ పుండు పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మీరు ఫ్యాషన్ స్టిక్కర్లు పెట్టుకోవడం లేదా అంటున్నారు. పెట్టుకోవచ్చండి, స్టిక్కర్ స్టిక్కరే. పూజ గురించి నేను మాట్లాడుతున్నాను. పూజల్లో పెట్టుకునే కుంకుమ అంటే ఎర్రటి కుంకుమే, సింధూరమే, గోపీచందనమే, తిరుచూర్ణమే, తిరుమణే, భస్మమే, అంతే. అందుకని ఆ మాయలో ఎవరు పడద్దు. ఇది ఎవరు చూసినా నన్ను ఎలా తిట్టినా నాకు బాధ లేదు. అందుకని kubera kumkumaki ఎటువంటి మహిమలు లేవు. పూజా స్టోర్లో దొరుకుతుంది. చిర్రావూరి గారు కూడా ఇదే చెప్పారు. బండ్లగూడ రేణుకాయలమ్మ దేవస్థానంలో కొన్నారు, నేను నలభై రూపాయలని చూపించారు. కావాలంటే కొనుక్కోండి, దానికంటే మహిమలైతే ఏమీ లేవు. ఆయన లెక్కలోనే చెప్తున్నాను నేను. జయం. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.